వ్యవసాయం చేస్తున్న రైతు సోదరులకి నమస్తే. ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయ పనులు చేస్తూ నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, సయాటికా వంటి అనేక రకాల నొప్పుల వల్ల ఇబ్బంది పడుతున్నారా? ఇప్పుడు అలాంటి సమస్యలు లేకుండా రైతు స్థాయిలో సరికొత్త మందుని బీ బెటర్ స్పైరుర్జా అనేటువంటి క్యాప్సూల్స్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. స్పెషల్గా రైతుల కోసం తయారు చేయనటువంటి ఈ క్యాప్సూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే నూట యాభై సంవత్సరాల ఆయుర్వేద చరిత్ర గల ఉన్నటువంటి ప్రసిద్ధి ఫార్ములా తైలపాక విధి అనేటువంటి ఫార్ములాని ఉపయోగించి తయారు చేయడం జరిగింది. అశ్వగంధ, బిల్వ వంటి ముప్పై ఆరు రకాల ఆయుర్వేద ఔషధాలని ఇందులో నూనెలో మరిగించి ఆ సారాన్ని క్యాప్సూల్ రూపంలో తయారు చేసి దీన్ని తయారు చేయడం జరిగింది. దీనిని రైతులు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, రెండు రోజుకి రెండు క్యాప్సూల్స్ని వాడినట్టయితే చాలా తక్కువ రోజుల్లోనే రైతులకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యల్ని ఇది చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. ఈ యొక్క SpineUrja అనేటువంటి ఈ ప్రోడక్ట్ అంతర్జాతీయ ప్రమాణాలని ఆధారంగా జిఎంపి సర్టిఫైడ్ పొందినటువంటి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఒక ఆయుర్వేదిక్ ఆర్గానిక్ ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఇది రైతు స్థాయిలో వాడుకోవడం వల్ల ఏ రైతుకైనా సరే ఇది కెమికల్తో తయారు చేయకపోవడం వలన రైతులకి ఆరోగ్య సమస్యలు కూడా ఎలాంటివి వాటించకుండా చాలా తక్కువ సమయంలోనే రైతులకు ఉన్నటువంటి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులకి, సయాటికా వంటి సమస్యలకి ఇది వెంటనే తక్షణ ఫలితాలని అందించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్ఏబిఎల్ ద్వారా కూడా ఇది టెస్ట్ చేయబడినటువంటి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఇందులో అధిక లోహాలని ఎలాంటి రసాయనాలు కూడా ఉపయోగించకుండా తయారు చేయడం వల్ల ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ యొక్క SpineUrja బీ బెటర్ స్పైనుర్జాని కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్నటువంటి మొబైల్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా అమెజాన్ అదేవిధంగా ఆన్లైన్ లింక్ ద్వారా కూడా దీన్ని క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ రైతు స్థాయిలో కొనుగోలు చేసుకొని రైతులకు ఉన్నటువంటి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి సమస్యలకి చెక్ పెట్టుకోండి.